హాయ్, హలో, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా చిన్న పాపకు వచ్చేసి సంక్రాంతికి ఫస్ట్ సంవత్సరం ఇదైతే వీడియో. రేగి పండ్లు పోస్తారు కదా, మేము ఇప్పుడు 3 సార్లు పోసాము ఇలాగా. 3 వీడియోలు కలిపి నేను ఒక ఫుల్ వీడియో చేసి పెట్టాను. చూడండి ఎంత బాగా మా బుడ్డది చిన్నప్పుడు బాగా పోపించుకునింది. మళ్ళీ రెండో సంవత్సరానికి కొంచెం పెద్దగా అయింది కదా, ఏడు చేసింది. అప్పుడు అందరం కలిపేసి మా ఫ్యామిలీలో మేమందరం, నేను, మా ఆయన, మా పిల్లలు అందరం బాగా దానికి రేగి పండ్లు పోసాము. ఏరుకుంటుంది చూడు రేగి పండ్లు ఎంత బాగా ఏరుకుంటుందో. అలా చేసాము మేము ఫస్ట్ సారి. మా ఇంట్లోనే చేసుకున్నాము 3 సంవత్సరాల కిందట. ఇంకా నెక్స్ట్ సారి అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంటే మా మామ వచ్చిండు. మా మామ 25 సంవత్సరాల నుంచి సంక్రాంతి అసలు ఇక్కడ చేసుకోలేదంట. ఈసారి ఖచ్చితంగా ఈడికి రాండి అంటే అందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా మేనమామకే మా అక్కని ఇచ్చాము. అట్లయి ఇంకా అందరం కలిసి అక్కడే పండగ చేసాము పోయినసారి. ఈసారి అయితే ఇంకా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకుండేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు ఈసారి. అలా చేసామండి పండుగ. బాగా రేగి పండ్లు అయితే బాగా పిల్లలు అప్పుడు బుడ్డది కాబట్టి పోపించుకునిందిలే. రెండోసారి భలే ఏడ్చేసింది, ఏడ్చుకుంటా పోపించుకునింది. అదే అండి సంగతి. ఆడు మా అల్లుడు, ఆ పిల్లోడు, ఇంకా మా అమ్మాయి పోతుంది. మా అబ్బాయి పోసేసి వెళ్ళిపోయా, మా ఆయన పోసేసి వెళ్ళిపోయా. ఇంకా అదే అండి సంగతి. మా అమ్మాయి పోస్తుంది ఇప్పుడు లాస్ట్లో. ఎంత బాగా కూర్చునిందో చూడు, పోపించుకుంటుంది బుడ్డది. చాలా బాగా పోపించుకునింది కదా. అట్లే పోతా పోతా ఒక లైక్ కొట్టేయండి అబ్బా. కొత్తగా చూచ్చంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అదే అండి, రెండో సంవత్సరంలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అల్లుడికి కూడా పోసారు అందరు కలిగి. పిల్లోళ్ళు అంటే చిన్న పిల్లోళ్ళకి ఎవరికైనా పోయొచ్చు కదా రేగి పండ్లు. అందుకని ఇద్దరిని కూర్చొని అది రేగి పండ్లు పోస్తా అంటే తుడుచుకుంటుంది, ఏడుస్తుంది, తుడుచుకుంటుంది. వాడేమో సైలెంట్గా కూర్చొని పోపించుకుంటా ఉన్నాడు. అందరం పోసాము. అబ్బా పోయినసారి భలే ఉన్నింది అబ్బా పండగ. ఎందుకంటే అందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా ఎంజాయ్ చేసాం. మేనమామ, మేనమామలు, మా అక్క కొడుకు అందరూ వచ్చిన్నారు. చాలా బాగా జరుపుకున్నాం పోయినసారి. ఈసారి ఎవరి ఇండ్లల్లో వాళ్ళు చేసేసుకుంటాంలేండి అట్లా. అదే అండి మా మామ అక్కడ రేగి పండ్లు పోస్తాండు మా మామయ్య. మామయ్య అంటే మేనమామ.
అది సంగతి అండి. ఇంకేంటండి, మీరైతే ఈ సంవత్సరం పోసుకున్నారా? రేగి పండ్లు పోసారా పిల్లలకి? మేము ప్రతి సంవత్సరం పోయాలనుకుంటున్నాం మా చిన్న పాపకి. మా అక్క పోస్తుంది ఇప్పుడు. ఇది ఏమో మా మేనగోడలు, మా తమ్ముడు భార్య. అట్లా పోసుకుంటా వచ్చాను అందరం వరుసగా. మీరు పోసారా ఈసారి సంవత్సరం? ఈ సంవత్సరం మా పిల్లోళ్ళు అయితే ఇంకా అక్కడే వాళ్ళ ఇంటి దగ్గరే పోసారు. చెప్పాలి అర్థం కాలేదు. అదే మా బుడ్డదానికి పోసి, మా బుడ్డది ఈసారి హైదరాబాద్లో జరుపుకునింది రేగి పండ్లది. పెద్దగా అయింది కదా మా బుడ్డది కొంచెం. వాళ్ళ అత్త వస్తుంది ఫస్ట్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదే అండి సంగతి. Okay, bye.